థామ్సన్ యొక్క plum pudding model. Thomson's plum pudding model. ఇరవై సంవత్సరాల క్రితం వరకు టీవీ మరియు కంప్యూటర్లలో ఉపయోగించే సాంకేతికత క్యాథోడ్ కిరణాల ట్యూబ్ అనగా క్యాథోడ్ రే ట్యూబ్. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ట్యూబ్ సహాయంతో పదార్థంలోని అతి చిన్న భాగం పరమాణువు అవిభాజ్యమైనది కాదని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. ఎలా? ఈరోజు మనం ఇదే తెలుసుకుంటాం. పద్దెనిమిది వందల మూడు సంవత్సరంలో బ్రిటిష్ శాస్త్రవేత్త జాన్ డాల్టన్ పరమాణువు గురించి కొన్ని భావనలు ప్రవేశపెట్టాడు. అతను పరమాణువు అనగా ఆటమ్స్ను అవిభాజ్యమైనది అని చెప్పాడు. దీనిని మరింత విడగొట్టలేము. శాస్త్రవేత్తలు ఈ సిద్ధాంతాన్ని చాలా సంవత్సరాలు సరైనదిగానే భావించారు. కానీ ఎప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇది నిజమేనా? పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో శాస్త్రవేత్తలు గ్యాస్ విద్యుత్ వాహకత అనగా ఎలక్ట్రికల్ కండక్టివిటీపై పనిచేస్తున్నారు. ఇందుకోసం గాజుగొట్టంలో గ్యాస్ నింపారు. ట్యూబ్ యొక్క ఒక చివర రుణాత్మక క్యాథోడ్ మరియు రెండవ చివర ధనాత్మక యానోడ్ను పెట్టారు. ఈ రెండింటి మధ్య విద్యుత్తును పంపడం ద్వారా క్యాథోడ్ నుండి కణాల పుంజం ఉద్భవిస్తుంది. ఇది యానోడ్ వైపు ప్రయాణిస్తుంది. ఈ కిరణానికి క్యాథోడ్ కిరణం అనగా క్యాథోడ్ రే అని పేరు వచ్చింది మరియు ట్యూబ్కి క్యాథోడ్ రే ట్యూబ్ అని పేరు వచ్చింది. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో బ్రిటిషు శాస్త్రవేత్త జేజే థామ్సన్ అటువంటి క్యాథోడ్ రే ట్యూబ్లో శూన్యత అనగా వాక్యూమ్ని సృష్టించి కొన్ని ప్రయోగాలు చేశారు. క్యాథోడ్ కిరణం సరళ రేఖలో ప్రయాణించడాన్ని అతను చూశాడు. అప్పుడు అతను క్యాథోడ్ కిరణం యొక్క మార్గానికి ఇరువైపులా ఒక్కొక్క లోహపు పలకను ఉంచాడు మరియు దానిపై బాహ్య విద్యుత్ ప్రభావాన్ని ప్రయోగించాడు. ఇలా చేయడం వల్ల క్యాథోడ్ కిరణం ధనాత్మక ప్లేట్ వైపు తిరిగింది. కిరణాలలో ఉండే కణాలు రుణావేశంతో అనగా నెగటివ్లీ ఛార్జ్డ్ చేయబడినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. థామ్సన్ మళ్లీ మళ్లీ అదే ప్రయోగాన్ని పునరావృతం చేశాడు. కొన్నిసార్లు వాయువును మార్చాడు మరియు కొన్నిసార్లు క్యాథోడ్ యొక్క లోహాన్ని మార్చాడు. ప్రతిసారి అదే ఫలితం. పరమాణువు లోపల రుణావేశిత కణాలు అనగా నెగటివ్లీ ఛార్జ్డ్ పార్టికల్స్ ఉన్నాయని ఇది నిరూపించబడింది. ఈ రుణావేశిత కణాలకు తరువాత ఎలక్ట్రాన్లు అని పేరు పెట్టారు. పరమాణువు తటస్థంగా అనగా న్యూట్రల్గా ఉన్నందున పరమాణువు లోపల రుణావేశం ఛార్జ్, నెగటివ్ ఛార్జ్ ఎంత ఉందో అంత ధనాత్మక ఛార్జ్, పాజిటివ్ ఛార్జ్ కూడా ఉండాలని థామ్సన్ అర్థం చేసుకున్నాడు. ఎలక్ట్రానిక్ ద్రవ్యరాశి చాలా తక్కువగా ఉందని థామ్సన్ స్వయంగా కనుగొన్నాడు. ఈ అన్వేషణలన్నింటి నుండి థామ్సన్ ఒక నమూనాను సమర్పించాడు. పరమాణువు యొక్క ప్లమ్ పుడ్డింగ్ మోడల్.
Atoms plum pudding model. దీనిలో పరమాణువు కిస్మిస్ కేక్ లాగా కనిపిస్తుంది. దీనిలో కిస్మిస్ రుణావేశిత ఎలక్ట్రాన్ మరియు మిగిలిన కేక్ ధనావేశిత ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. దీనిని పుచ్చకాయ రూపంలో కూడా ఊహించుకోవచ్చు. ఎరుపు భాగం ధనావేశితం మరియు చెల్లాచెదురుగా ఉన్న విత్తనాలు రుణావేశిత ఎలక్ట్రాన్లు. థామ్సన్ ఎలక్ట్రాన్ను కనుగొనడం అనేది ఒక విప్లవాత్మక ఆవిష్కరణ. దీని వలన పరమాణువులు అవిభాజ్యమైనవి కాదని తెలిసింది. కానీ పరమాణువులు చిన్న ఉప పరమాణు కణాలు అనగా సబ్ అటామిక్ పార్టికల్స్తో రూపొందించబడ్డాయి. ఈ విధంగా జేజే థామ్సన్ కనుగొన్న తర్వాత పరమాణువు యొక్క స్వరూపం కొద్దిగా మారింది. కాలంతో పాటు అవగాహన పెరిగింది. పరమాణువులోని ధనావేశం పరమాణువు మధ్యలో ఉన్న కేంద్రకంలో మాత్రమే ఉంటుందని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. పరమాణువు యొక్క ప్లమ్ పుడ్డింగ్ మోడల్ లేదా పుచ్చకాయ నమూనా వెనుకబడిపోయింది. ఇప్పుడు మీకోసం ఒక పని. థామ్సన్ యొక్క పరమాణు నమూనా నుండి ప్రస్తుత పరమాణు నమూనా ఎలా భిన్నంగా ఉంది, ముఖ్యంగా ఎలక్ట్రాన్ల గురించి తెలుసుకోండి.